మరోతో సూపర్ hit అందుకోబోతున్న sudheer babu గారు, all the very best. And yes, అయితే ఇప్పుడే viswak sen గారు వచ్చారు. మేము ఒకటి ప్లాన్ చేసాం మీ గురించి. బేసిక్గా కొంతమందితో ఆల్రెడీ ఆడిచ్చాం అనమాట. మా వాళ్ళందరికీ పరిచయమే ఇప్పటికే ఈ గేమ్. సో మీకు మాత్రం కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను నేను. Guess the celebrity. వారు గన్ పట్టుకు, ఇందులో తెలుసు కదా sudheer babu గారు గన్ తయారు చేస్తూ ఉంటారనమాట. దాన్ని తర్వాత చాలా బాగా వాడారు. అసలు ఎందుకు వాడాల్సి వచ్చింది అనేది జూన్ ఫోర్టీన్త్ చూడబోతున్నాం మనం. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఇమేజ్లో ఉన్న గన్ను వాడింది ఎవరు, అది పట్టుకున్నది ఎవరు అనేది మీరు గెస్ చేయాలి. డెఫినెట్గా వాళ్ళు సెలబ్రిటీ ఉంటారు. ఏ ఒక్కసారన్నా మీరు క్లూ ఇవ్వకుండా ఉండండి అయ్యా, చూద్దాం ఏం చెప్తారు. సెకండ్ ఆడియన్స్ పోల్కి వెళ్దాం. ఓకే, ఏదమ్మా ఒక ఫోటో వేయండి. చూసారా?
ఇది ఇది మరీ ఘోరం అది. ఆ గన్ను పెట్టిర్రు నాకు.
ఆ గన్ను పెట్టి
అది ఏకే ఫార్టీ సెవెన్ కాదు, ఏకే ఫార్టీ కాడ అయిపోయింది అది.
మా వాళ్ళు బ్లర్ చేయడం వల్ల పోయిందా లేకపోతే గన్ సైజ్ ఎంత ఉందో నాకు తెలియదు కానీ, బట్ యా ఎవరంట ఎవరనుకుంటున్నారు?
కట్అవుట్ అయితే మహేష్ బాబు గారిది అనిపిస్తుంది నిజంగా.
ఎస్, కట్అవుట్ చూస్తే మహేష్ బాబు గారు లాగే ఉంది అన్న viswak sen గారు. ఇంతకీ అక్కడ మహేష్ బాబు గారే ఉన్నారా, sudheer babu గారు ఉన్నారా, ఇంకెవరున్నారు చూద్దాం మనం. ఏది రివీల్ చేయండి. మీరు చాలా కరెక్ట్గా చెప్పారు.
కరెక్ట్గా వేస్తే జస్ట్ ఫాదర్ అంతే. ఒక ఒకింటి ఒకింటి ఆన్సర్ చెప్పిన నేను.
కరెక్ట్ గెస్.
సో
ఇంట్లో ఇంట్లో ఆన్సరే కాబట్టి మనం ఇచ్చేసుకోవచ్చు.
పంచుకుంటారు. సో
పైగా కృష్ణ గారు మహేష్ బాబు గారు లాగా కనిపిస్తూ ఉంటారు కాబట్టి యా మీరు అలా.
ఎగ్జాక్ట్లీ
కాకపోతే మీకు ఆ గన్ను చూస్తే కొంచెం కొంచెం టైం వెనకాల అని అర్థం కాలేదా మీకు అక్కడ?
అర్థమైంది. వెనక నుండి కన్ఫ్యూజ్ చేసి వీళ్ళు.
ఓకే, ఒక పని చేద్దాం. ఇది దగ్గర దగ్గరగా వచ్చింది కాబట్టి ఇంకొకటి ప్లే చేద్దాం.
ఓకే,
వన్స్ మోర్ ఇదే వెయ్యాలా? ఆల్రెడీ గెస్ట్
ఈసారి కరెక్ట్ చెప్తా. మంచి పోకిరి
ఎవరు?
పోకిరి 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 అదైతే నేను ఎవరు చెప్
పోకిరి మహేష్ బాబు గారు. ఏ అంత గట్టి గట్టిగా అరిచి కన్ఫ్యూజ్ చేయకండి, కన్ఫ్యూజన్లో వేరే పేరు చెప్పేయగలుగుతారు. ఒకసారి చూద్దాం.
వాళ్ళు చెప్పకపోతే చెప్పేసిన ఈసారి.
Correct correct. పండుగ. ఎస్, ఆ సినిమాని మర్చిపోలేం, ఆ రోల్ని మర్చిపోలేం. ఏ ఇంకొకటి ఇంకొకటి వేస్తున్నామా మనం ముచ్చటగా మూడోసారి అంతే. దీంతో మనం అంటే రెండు విన్ అయ్యారు అనుకోండి. యా, ఆల్ ఫస్ట్ది కూడా ఇచ్చేస్తాం మేము. అయ్యా ఈజీ, వెరీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాళ్ళు, కానీ వేరే వాళ్ళు. చెప్పండి చెప్పండి.
అంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి.
నా- నాగార్జున గారు.
ఓ ఓకే, నేనైతే యా
అరే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరు కలిసి నాతో ఆడుకుంటున్నట్టుంది ఇది.
నాకెందుకో పవర్ స్టార్ గారు అనిపించారే, బట్ చూద్దాం ఎవరో. ఏది నేనే కన్ఫ్యూజ్ చేసేదాన్ని.
లేదురా, thank you రా.
ఆడియన్స్ పోలే విన్ అయిందనమాట. So thank you so much. ఇంకో గేమ్ కూడా మీకోసం ప్లాన్ చేసాము, కానీ మేము దాని తర్వాత మిమ్మల్ని మరీ అంత కష్టపడి తలుచుకోలేదు, కొంచెం బ్రేక్ ఇస్తున్నాం viswak sen గారు.
ఓకే,
But yes, Mythri movie distributors Shashi ఆడిద్దామని already plan చేసాం మేము, చాలా గట్టిగా ప్లాన్ చేసినాం మేము ఇవాళ, మామూలుగా కాదు. సో ఏదమ్మా ఒక్కసారి ఆ టేబుల్ మధ్యలోకి తీసుకొని వస్తే విశ్వక్ గారిని మేము మళ్ళీ పిలవాల్సి వస్తుంది స్టేజ్ మీదకి, కానీ దానికంటే ముందు ఒక టేబుల్ అరేంజ్ చేసినాం మీకోసం. అసలు మొత్తం యుద్ధానికి సిద్ధం అంటున్నాం మేము. కాదు కిందకే తీసుకెళ్ళిపోతే బాగుండేది అనుకున్నా, కానీ మీరు యా మంచి ఐడియానే, ప్రజల వద్దకు పాలనలాగా మీ వరకు గన్స్ తీసుకొని రావాలి మేము. అండ్ ఎస్, ఒక్కసారి viswak sen గారు అందరికీ కనిపిస్తుంది వేదిక మీద ఉంటే, అందుకనే బేసిక్గా ఇలా ప్లాన్ చేసాము. కొంచెం సెంటర్లో అంట, ఒక నిమిషం ఈ టేబుల్ కొంచెం సెంటర్కి లాగండమ్మా. నేను లాగుదామని అనుకున్నాను కానీ చాలా బరువుగా ఉంది ఒక్కొక్క గన్ అక్కడ. ఇప్పుడు మీరు చాలా సింపుల్ ఏం చేయాలంటే, మేము గన్స్కి కొన్ని కొన్ని పేర్లు పెట్టాం. ఓకే, సో ఎస్, ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన adivi sesh గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలికేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇన్ని గన్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు ట్రైలర్లో చూశారు కదా, ఒక్కొక్క గన్ పేరు ఒక్కొక్కటి పెట్టాము. యా, ఒక పని చేద్దామండి, hit హీరోని hit two హీరోని ఇద్దరినే పిలిచేద్దాం. This combination అమేజింగ్గా ఉంటుందని అనుకుంటున్నాం మేమైతే. adivi sesh గారిని కూడా ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన మేజర్ గూఢచారి adivi sesh గారిని ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. శేష్ గారు, సో ఎస్, ఈ కాంబినేషన్ మీ అందరికీ తెలుసు. హిట్లో వారు కనిపించారు, hit టూలో వారు కనిపించారు, రెండింటిని సూపర్ బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చేసాం మనం.
నమస్తే శేష్. శేష్ నమస్తే.
ఈ కాంబినేషన్ బాగుంది అసలు. కాదు, adivi sesh గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక్కసారి ఓకే, ఆయన ఈ గేమ్ని కొంచెం తర్వాత ఆడుతూ ఉంటున్నారు, కాసేపు కూర్చొని. యా ఓకే, సో మనం ఇప్పుడు ఈ గేమ్ ఏంటి అంటే విశ్వక్ గారు ట్రైలర్లో ఒక్కొక్క గనికి ఒక్కొక్క పేరు పెట్టారనమాట. అంటే పెద్దగా ఉంటే అమితాబ్ బచ్చన్ అని, చిరంజీవి అని, మహేష్ బాబు అని, సూపర్ స్టార్ కృష్ణ గారు అని. బట్ ఆయన
నేను ఇన్ని గంటలకు చెప్పలేను, రెండు గంటలకు చెప్తా.
ఏదో ఒకటి మీరు చూస్ చేసుకోండి, చాయిస్ is yours. So ఈ గన్ ఎవరికి డెడికేట్ చేస్తారు? ఈ గన్ను చూస్తే మీకు గుర్తొచ్చే హీరో ఎవరు? ఫస్ట్ ఏదో ఒక గన్ తీసుకోండి.
ఏ ఏ గన్నా?
ఈ గన్ తీసుకోండి, పోనీ కొంచెం బరువుగా పెద్ద, అమ్మో నేను లిఫ్ట్ చేయడానికి కూడా అవ్వట్లేదు అది. యా ప్లీజ్ అది తీసి చూపించరా మీరు? అది పట్టుకోండి, మీ మీ బలమే సరిపోతుంది దీనికి. యా ప్లీజ్ అది తీసి చూపించరా మీరు? అది పట్టుకోండి, మీ మీ బలమే సరిపోతుంది దీనికి. ఇంత పెద్ద పెద్ద గన్లు పెడితే మీరు ఆ గన్ను తీసుకున్నారే.
లేదు, దీంతో కూడా మ్యాటర్ ఫినిష్ చేయొచ్చు,
ఓకే సరే, ఈ ఈ గన్ ఈ గన్ను చూస్తే మీకు ఎవరు గుర్తొస్తున్నారు?
అంత పెద్ద గన్న అవసరం లేదు. ఇందాక పోస్టర్లో చూసిన.
సేఫ్ గేమ్ కాదు.
సో యా, ఈ రివాల్వర్ మ్యాక్సిమం పోకిరి సినిమా ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయింది గన్ ఇది.
యా
సో యా,
మహేష్ బాబు గారే గుర్తొస్తున్నారు. ఓకే, ఈ గన్ ఇప్పుడు ఇందాక నుంచి నేను దీన్ని లిఫ్ట్ చేద్దాం ఒకసారి.
ఈ గన్ చూస్తే మీకేం గుర్తొస్తుంది?
నా చాలా బరువుగా ఉందని అనిపిస్తుంది.
అంటే మీకే హీరో గుర్తొస్తుంది? ఓకే,
నాకైతే సినిమా ట్రైలర్ చూసాను కాబట్టి అమితాబ్ బచ్చన్ గారే గుర్తొస్తున్నారు.
ఈ దీనికి అమితాబ్ బచ్చన్ కరెక్ట్ అండి, బెస్ట్.
మీరు
యా, ఈ గన్కి అమితాబ్ బచ్చన్ గారి పేరు, ఎందుకంటే we can.
కాదు, గేమ్ Game మీరు ఆడుతున్నారా నేను ఆడుతున్నానా?
అయిపోయింది, గేమ్ అయిపోయింది. టూ గన్స్ అన్నారు, చెప్పేసిన. మిగిలిన నాలుగు గన్లు నెక్స్ట్ శేష్ భాయ్ ఏం చెప్తాడో నేను వెయిట్ చేస్తున్నా. ఓకేనా, బాయ్, టాటా.
అసలు ఆయన చెప్పారా నేను చెప్పానా నాకు అర్థమే కాలేదు. Always thank you so much Vishwa గారు, thank you. And yes, ఆ గన్స్ని తీసుకొని పక్కకి వెళ్ళడమ్మా. ఇంకా చాలా గన్స్ ఉన్నాయి, ఆ గేమ్ని మనం ఆడిపిద్దాము. సో దానికంటే ముందు యాక్చువల్లీ ఒకసారి శేష్ గారికి మైక్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆయన స్టేజ్ మీదకి వచ్చే ముందే మేము ఒకటి ప్లాన్ చేసినాం. సో మేజర్ గారు నమస్తే.
గీత ఇప్పుడే వచ్చా నేను, జస్ట్ ఇప్పుడే చాయ్ పని అవుతుంది ఇక్కడ.
కానీ మీరు వచ్చే టైంకి ఈవెంట్ అయిపోతుంది, ఇక్కడ ఏం చేద్దాం మరి?
సారీ సారీ, షూటింగ్ నుంచి వచ్చా, ఏమనుకో, షూటింగ్ నుంచి వచ్చా.
ఇమీడియట్గా మీకు మైక్ ఇచ్చేస్తా. I know he's like డెడికేషన్కి మారు పేరు ఎవరంటే adivi sesh గారు, తెలిసిందే ఆ విషయం. సో సో బాగుంది ఈ ఫ్రేమ్, చాలా బాగుంది. పార్ట్ వన్ పార్ట్ టూ రెండు కలిపి చూస్తున్నట్టుంది మాకైతే ఈ ఫ్రేమ్లో, అమేజింగ్గా అనిపిస్తుంది.
అందరినీ దంచే మాలలో ఒక హీరో రాబోతున్నాడు
ఆయన మాలలో లేరు, ఆ గెటప్లో వచ్చారు.
గెటప్లో ఉన్నా. అదేలే.
యా, సో ఇప్పుడు మీకు ఒక విజువల్ చూపిస్తాం శేష్. ఇక్కడ దాంట్లో హీరోని బ్లర్ చేసి చూపిస్తాం, గన్ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఆ గన్ను పట్టుకున్న హీరో ఎవరు అని మీరు గెస్ చేయాలి. మీకు ఎంత కష్టమవుతుందంటే అది అసలు పక్క నుంచి ఎవ్వరూ ఎవ్వరు క్లూ అనేదే రాదు, పేరే చెప్పరు. మీరు చాలా కష్టపడి చెప్పాలి. ఇప్పుడు ఒకసారి విజువల్ ఏంటమ్మా?
ఏ ఏ ఇది యాక్చువల్ కష్టంగా ఉంది. విశ్వక్ చెప్పేవా ఇది?
అది ఎవరు చెప్పట్లేదేంటి?
వీళ్ళందరూ కన్ఫ్యూజ్ చేస్తారు చూడు ఇప్పుడు మెల్ల.
ఆడియన్స్ పోలేదు అంటున్నారు.
మరి అంటే
నాకన్నా కొంచెం ఈజీ వచ్చినాయి.
మీరు నిజంగానే ఇంత ఆలోచిస్తున్నారా? వాళ్ళు చెప్పేశారుగా.
అం- అంటే అంటే నేను టూ థౌజండ్ ట్వంటీలో మేజర్ అని ఒక ఫిల్మ్ చేశాను. ఆ సినిమాకి ప్రొడ్యూసర్ అయి ఉంటారా ఈ సినిమా?
మేజర్ సినిమా ప్రొడ్యూసర్ అంటే మహేష్ బాబు గారే కదా. సో ఇది మహేష్ బాబు గారేనా?
ఆ- ఆయన చేయలే లేదు కాకపోతే
మళ్ళీ ఇప్పుడు ఆయన అంటారా కాదంటారా? మీరు మీరేమంటారు ఇంతకీ?
కష్టమే.
కష్టం.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ విశ్వక్ ఫేవరెట్ హీరో.
ఎన్టీఆరా? ఎన్టీఆరా లాక్ చేసేయమంటారా?
ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు లాక్ కియా జాయ్. అండ్ కోటి రూపాయలు వస్తుందా?
లాక్ కియా జాయ్.
కోటి రూపాయలు ఇస్తారా?
యా ఇస్తాం, అదే బిగ్ టికెట్ మీద రాసిస్తాం.
మీలో ఎవరు కోటేశ్వర? ఓకే అని
రెడీ. సో ఒక్కసారి ఎన్టీఆర్ అంటున్నారు, ఎవరో చూద్దాం మనం. విజువల్ వేయండమ్మా. ఊ బాద్షా అని కూడా అరిచారు వాళ్ళు, సినిమా టైటిల్తో సహా చెప్పారు. ఇంకొకటి ఇమీడియట్గా వేసేస్తున్నాం మేము. ఏది ఇంకోసారి ప్లే చేయండి ఇంకోటి. ఇప్పుడు చెప్పండి.
ఇది ఇది మా బెస్ట్ ఇది మా బెస్ట్ ఫ్రెండ్ డైరెక్ట్ చేస్తున్న సినిమా.
ఆహా, ఏం సినిమా, ఎవరు ఆయన?
I think I think నేను రాంగ్ అయితే నన్ను ఏమనుకోద్దు, but it might be the original gangster కాదా?
ఓజీ అంటారు ఆయన.
మేబీ.
అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మనందరం. సో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారా కాదా చూద్దాం మనం ఇప్పుడు. ఎస్, ఆయనే. Thank you so much Sesh గారు. అండ్ అలాగే మీరిద్దరు కలిసి ఒకసారి రిలీజ్ టీజర్ ప్లే అంటే అది ప్లే అయిపోతుంది అక్కడ. సో మనం చూద్దాం.
మనం లాంచ్ అనాలి కదా, లాంచ్ కదా, ప్లే ప్లే ప్లే.
ప్లే అంటే బాగుంటుంది. మేము ఇలా ఈ మధ్యకాలంలో.